చిత్తూరు జిల్లా పలమనేరులో కుంకి ఏనుగుల శిక్షణ కేంద్రాన్ని పరిశీలించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మామిడి రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటున్నామన్న మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల అభ్యున్నతికి తీవ్రంగా కృషి చేస్తున్నాయని వెల్లడించిన చిత్తూరు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు, ఎన్టీఆర్ వైద్య సేవ కింద వచ్చే పేషెంట్ల నుంచి డబ్బులు వసూలు చేస్తే చర్యలు తప్పవని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ హెచ్చరిక. చిత్తూరు జిల్లాను ప్లాస్టిక్ రహిత జిల్లాగా తీర్చిదిద్దాలని జిల్లా రెవెన్యూ అధికారి కె మోహన్ కుమార్ పిలుపు. క్రీడల ద్వారా విద్యార్థుల్లో ఆలోచనాత్మక శక్తి పెంపొందుతుందన్న రాష్ట్ర క్రీడా సాధికార సంస్థ చైర్మన్ అనిమినేని రవినాయుడు వంటి చిత్తూరు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. చిత్తూరు జిల్లా పలమనేరు సమీపంలో ఏర్పాటు చేసిన ముసలిమడుగు కుంకి ఏనుగుల కేంద్రంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటించారు. మొదట ఏనుగుల సంచారంపై అటవీశాఖ అధికారులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేశారు. అనంతరం ఏనుగుల విన్యాసాలను ఉప ముఖ్యమంత్రి తిలకించారు. అటవీశాఖ కార్యాలయ ఆవరణలో మొక్కలు నాటారు. ఏనుగుల గుంపు గ్రామస్తులను భయపెడితే వెంటనే కుంకి ఏనుగులను తీసుకొచ్చి అదుపు చేస్తామని అటవీశాఖ అధికారులకు తెలిపారు. కుంకి ఏనుగులను మరింత శిక్షణ ఇస్తున్నట్లు అటవీశాఖ అధికారులు డిప్యూటీ సీఎం దృష్టికి తీసుకెళ్లారు. మామిడి రైతులను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందన్నారు రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. చిత్తూరు జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా కలెక్టరేట్ సుమిత్ కుమార్ అధ్యక్షతన మామిడి పండ్ల పరిశ్రమల యజమానులతో మంత్రి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గతంలో మామిడి రైతులు నష్టపోయిన అంచనాలపై ప్రభుత్వం నివేదికను సిద్ధం చేసిందన్నారు. నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందన్నారు. చిత్తూరు జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జరిగిన పీఎం కిసాన్ యోజన అన్నదాత సుఖీభవ రెండవ దఫా నిధుల విడుదల కార్యక్రమంలో చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చిత్తూరు ఎంపీ మాట్లాడుతూ రైతుల ఆర్థికంగా నష్టపోకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధులను కలుపుకొని రాష్ట్ర ప్రభుత్వం కిసాన్ యోజన పథకాన్ని రైతులకు అందిస్తుందన్నారు. ఎన్డీఏ కూటమి పాలనలో దేశ ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారని తెలిపారు. చిత్తూరు జిల్లాలోని నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఎన్టీఆర్ వైద్య సేవ కింద వచ్చే పేషెంట్ల నుంచి డబ్బులు వసూలు చేసినా ఇబ్బంది పెట్టినా చర్యలు తప్పని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ హెచ్చరించారు. జిల్లా సచివాలయంలోని సమావేశ మందిరంలో ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ కింద సేవలందించే నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఫిర్యాదులు అందిన ఆసుపత్రులపై జిల్లా క్రమశిక్షణ కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం నెట్వర్క్ ఆసుపత్రుల ద్వారా ఎన్టీఆర్ వైద్య సేవ కింద పేద ప్రజలకు వైద్య సేవలు అందించడం జరుగుతుందని, ఈ సేవలు పొందేందుకు నెట్వర్క్ ఆసుపత్రులకు వచ్చే పేషెంట్ల నుండి డబ్బులు వసూలు చేసిన వారిని ఇబ్బంది పెట్టిన చర్యలు తప్పని హెచ్చరించారు. నెట్వర్క్ ఆసుపత్రుల వారు పేషెంట్లకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు.
చిత్తూరు జిల్లాను ప్లాస్టిక్ రహిత జిల్లాగా తీర్చిదిద్దాలని జిల్లా రెవెన్యూ అధికారి కె మోహన్ కుమార్ పిలుపునిచ్చారు. చిత్తూరు కలెక్టరేట్ ఆవరణలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛత ప్లాస్టిక్ నిర్మూలనపై నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి కె మోహన్ కుమార్ పాల్గొన్నారు. అనంతరం జిల్లా రెవెన్యూ అధికారి మాట్లాడుతూ మానవాళి మనుగడకు ప్లాస్టిక్ను నిర్మించడం ఎంతో ముఖ్యమని తెలిపారు. ప్రధానంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ను వాడడం ఆపి జూట్ బ్యాగ్లను వినియోగించాలన్నారు. ప్రతి ఒక్కరూ షాపింగ్ వెళ్ళినప్పుడు ప్లాస్టిక్ కవర్లకు బదులు జూట్ బ్యాగ్లను వాడాలన్నారు. క్రీడల ద్వారా విద్యార్థుల్లో ఆలోచనాత్మక శక్తి పెంపొందుతుందని, జిల్లాలో క్రీడాభివృద్ధి కృషి చేస్తున్నారని రాష్ట్ర క్రీడా సాధికార సంస్థ చైర్మన్ అనిమినేని రవినాయుడు తెలిపారు. జిల్లా ప్రాధికార సంస్థను ఆయన సందర్శించారు. చిత్తూరు ఎమ్మెల్యే గుర్జాల జగన్మోహన్, తుడా చైర్మన్ కటారి హేమలత పలువురు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర క్రీడా సాధికార సంస్థ చైర్మన్ అనిమినేని రవినాయుడు మీడియాతో మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత క్రీడా అభివృద్ధికి అత్యధిక ప్రాముఖ్యత ఇస్తూ నిధుల విడుదల చేస్తున్నారని తెలిపారు. రాష్ట్రాల్లో బాలికలకు ప్రత్యేక ప్రోత్సాహాలను అందిస్తున్నామని తెలిపారు. రాజీ మార్గమే రాజమార్గంగా డిసెంబర్ పదమూడున లోక్ అదాలత్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని Chittoor D L S A secretary senior civil judge Bharathi పేర్కొన్నారు. జిల్లా కోర్టులోని డిఎల్ఎస్ఏ సెక్రటరీ తన ఛాంబర్ నందు డిసెంబర్ పదమూడున నిర్వహించనున్న లోక్ అదాలత్ కార్యక్రమంపై సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డిఎల్ఎస్ఏ సెక్రటరీ మాట్లాడుతూ, రాజీ మార్గమే రాజమార్గంగా గుర్తించి జిల్లా కోర్టు ఆవరణలో లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుందని, ప్రీ లిటిగేషన్ కేసులను పరిష్కరించుకోవడానికి ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఇప్పటి వరకు చిత్తూరు జిల్లా సమాచార లేఖను విన్నారు. వచ్చే నెల మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. వ్యాఖ్యానం విఆర్ చంద్రశేఖర్, చిత్తూరు జిల్లా ప్రతినిధి.